తులసి మొక్కను లక్ష్మీదేవిగా భావించి ఉదయాన్నే పూజించడం హిందూ సాంప్రదాయం. అదే తులసి ఆకుల్ని పరగడుపునే తింటే ఆరోగ్యం అంటుంది ఆయుర్వేదం. ఎందుకంటే జీర్ణశక్తిని సంభవించిన ఎంజైమ్లను ప్రేరేపించి శరీర పోషకాన్ని గ్రహించేందుకు తోడ్పడుతుంది. తులసి ఆకుల్లోని విటమిన్ సి, యూజైనల్ వంటి యాంటీ ఆక్సిడెంట్ రోగ నిరోధకని పెంచుతాయి. మూత్రపిండాల పనితీరుకు తోడ్పడతాయి. ఫలితం శరీరంలోని మలినాలు ఎక్కువగా చేరిన నీరు బయటకు వెళ్ళిపోతాయి. దాంతో చర్మం మెరుస్తుంది. ఆ ఆకులోని రసాయనాలు ఒత్తిడిని కలిగించే కార్టిసాల్ శాతాన్ని తగ్గించి ప్రశాంతతని ఇస్తుంది. యాంటీ మైక్రోబియన్ అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శ్వాస సంబంధిత సమస్యల్ని తగ్గిస్తాయి. ఇన్ని లక్షణాలు ఉన్నాయి కాబట్టే ఉదయాన్నే నాలుగు తులసి ఆకుల్ని తింటే మంచిదని నిపుణులు చెబుతున్నారు.